మీరు బావుంటే చూసి ఓర్చుకోలేని వారితో ఇలాగే ప్రవర్తించండి. మొహమాటానికి పోకుండా లేదు, కాదు అని చెప్పడం అలవాటు చేసుకుంటే చాలు, జీవితంలో సగం దరిద్రాలన్నీ కూడా దూరమైనట్టే, వాటంతటా అవే దూరమైనట్టే. అర్థమైందా? జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని బాధలు ఉన్నా అన్నీ మర్చిపోవడానికి భగవంతుడు ప్రసాదించిన గొప్ప వరం మతిమరుపు లేదా నిద్ర. ఇక జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా సరే భగవంతుడిపై అలాగే కర్మలపై అనేది కాలంపై నమ్మకం ఉంచి ఎవరైతే ప్రశాంతంగా నిద్రించగలుగుతారో వారే ఐశ్వర్యవంతులు. నిద్ర అనేది చాలా గొప్పది. నిద్ర లేనివాడు ఎంతగా నలిగిపోతాడో తెలుసా? కాబట్టి నిద్ర వచ్చిన వారు ఆరోగ్యవంతులు, అలాగే అదృష్టవంతులు కూడా. ప్రేమించే ఒకే ఒకరు పక్కనుంటే చాలు, ఇక అది అడవైన అరణ్యమైన ఆనందంగా బతకవచ్చు. సొంత వాళ్ళ దగ్గర అప్పు తీసుకొని ఎప్పటికీ నీ విలువను ఖచ్చితంగా తగ్గించుకోవద్దు. అలా తీసుకుంటే తగ్గుతుంది తప్ప పెరగదు. ధనం మీద ఆశ పెరిగే కొద్దీ ఆరోగ్యం, అలాగే బంధాలు, ప్రేమ, ఆప్యాయతలు అన్నీ దూరమవుతూ ఉంటాయి. ఒకరు బాగుపడితే చూడలేని వారు బాగుపడ్డా కూడా సుఖపడలేరు. కాదంటారా? ఇది నిజమే. సమస్యలు ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు వస్తూనే ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. కానీ ప్రతి ఒక్క వ్యక్తి సమస్య వచ్చాక దాని నుండి బయటపడే మార్గాన్ని వెతుకుతూ ఉంటాడు. ఇక ఎప్పుడైతే సమస్య అంతమైపోతుందో మనం ఆనందపడిపోతూ ఉంటాం. అలాగే అజాగ్రత్త కూడా అయిపోతాం. మనకు అనిపిస్తూ ఉంటుంది పూర్తిగా సమస్యకు పరిష్కారం కనిపెట్టేశాము అని. కానీ ఎక్కడో ఒక చోట ఒక చిన్న బీజం ఉండిపోతుంది. ఇక ఆ బీజం అజాగ్రత్త అనే ఛాయలు పెరిగిపోతూ ఉంటుంది. ఆ తరువాత ఒక మహా సంక్షోభంగా మారి తిరిగి మన పైకే వస్తుంది. ఇక ఈ సంక్షోభం ఏ రూపంలోనైనా రావచ్చు. శత్రువు రూపంలో కావచ్చు, లేదా ఏ మహమ్మారి రూపంలో అయినా కావచ్చు. అందుకే ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఉండటమే చాలా మంచిది. అజాగ్రత్తగా ఉండడంతో ఏమవుతుంది అంటే మన సురక్షణ చక్రం ఒక అంశంగా మారిపోతుంది. అలాగే మనల్ని అంతం చేసే విషయం ఆ చక్రంలోకి చేరి మన హృదయం వరకు చేరుతుంది. కాబట్టి ప్రతి సమస్యని పూర్తిగా అంతం చేయడం మంచిది. సంబరాలు కూడా చేసుకోవచ్చు, కానీ జాగ్రత్తగా ఉంటూ చాలా మంచిగా మనం ఆ సమస్యను పరిష్కరించుకోవాలని గుర్తుంచుకోండి.
మీ ఉద్యోగం పోతే, మీ వ్యాపారాలలో తీవ్ర నష్టాలు వస్తే ఆ విషయాలన్నీ తీసుకువెళ్ళి బయట వారికి ఎప్పుడూ చెప్పవద్దు. అత్యవసరమైతే తప్ప మీ కుటుంబంలో వారికి చెప్పండి. మీ భార్యకు మాత్రం ఖచ్చితంగా చెప్పండి. అలాగే ఆ విషయాలను బయటకు చేరవేయొద్దని కూడా ఖచ్చితంగా చెప్పండి. ఏ సమస్య ఉన్నా మన ఇంట్లో వాళ్ళం మనమే చూసుకోవాలి, మనమే పూరించుకోవాలి కూడా. అంతేకాని బయట వాళ్ళకు చెప్పుకుంటే వాళ్ళు మనకు చేసేది ఒక్కటే, ఆ విషయానికి లేని నాలుగు మాటలు జోడించి మన కష్టాన్ని, మన నష్టాన్ని రసవత్రంగా ప్రజలు ప్రచారం చేయడం. ఇక ప్రజలు పండగ చేసుకుంటారు. మనం బాగోలేము అంటే, మనం బాగుపడట్లేదు అంటే అలాగే కదా చేసుకుంటారు. మన జీవితంలో, మన కుటుంబ విషయాలలో, మన వ్యాపారాలలో, మన వ్యక్తిగత విషయాలలో, మన వ్యవహారాలలో మన అనే వ్యక్తి కానివారు అంటే బయటివారు కలగజేసుకునేలా మనం ప్రేరేపించిన వారిని సహకరించిన మీకు కలిగే నష్టం మీకు వచ్చిన దుఃఖం కంటే కూడా రెట్టింత అవమానాన్ని, అశాంతిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక మీ ఆరోగ్య విషయాలను కూడా ఎవరితోనూ పంచుకోవద్దు. మీ ఇంట్లో వారితో తప్ప బయట వారు అచ్చ ఎవ్వరు కూడా తీర్చరు. పైగా లోపల నవ్వుకుంటారు, పైకి ఏడుస్తున్నట్లు నటిస్తూ ఉంటారు, అంతే. మీకు ఏమన్నా అయితే మీ కుటుంబంలో వారు తప్ప మీ గురించి నిజాయితీగా స్వచ్ఛంగా ఎవ్వరు కూడా ఒక్క కన్నీరు బొట్టు కూడా రాల్చరు. ఇక బయట రాల్చేవన్నీ కన్నీటి బొట్లు కాదు, కన్నీటి ముసుగులో ఉన్న ఆనంద బాష్పాలే. ఇప్పటి సమాజం ఇలాగే ఉంది. ఇక మీరు కూడా వారికి తగ్గట్టుగానే కాలానికి అనుగుణంగానే నడుచుకోండి. జాగ్రత్తగా ఉండండి. నిన్ను అవమానపరిచిన, హేళన చేసిన వారికి నీ గెలిపే సమాధానం కావాలి తప్ప పగ ప్రతీకారాలు కాదు. గుర్తుంచుకొని నడుచుకోండి. స్వచ్ఛత లేని బంధాలకు ఎంత దూరంగా ఉంటే అంత ప్రశాంతంగా ఉంటారు. మనిషి జీవితంలో పుస్తకాలు నేర్పే పాఠాల కంటే కూడా నమ్మిన వారు నేర్పే పాఠ గుణపాఠాలే ఎక్కువ కాదంటారా? ఏ కారణంగా అయితే భగవంతుడు ఒక విలువైన వ్యక్తిని నీ జీవితం నుంచి తొలగిస్తాడో అదే విలువైన కారణంతో అంతే విలువైన వ్యక్తిని నీ జీవితంలోకి తప్పకుండా చేరుస్తాడు. కానీ అందుకు నువ్వు అర్హుడై ఉండాలి. జీవితంలో నువ్వు చేసే ప్రతి కర్మకు ఒక విలువ అనేది ఉంటుంది. ఇక ప్రతి మంచి కర్మకు మంచి బహుమతి కూడా తప్పకుండా ఉంటుంది. అందుకు ఒక జీవితమే బహుమతిగా కూడా రావచ్చు. అందుకే ఎప్పుడు కూడా మంచి కర్మల్ని చేస్తూ ఉండాలి.
ఏమీ లేకుండా పుట్టి అన్నీ కావాలి అని పరిగెత్తి ఏది శాశ్వతం కాదు అని తెలుసుకొని ఏదో ఒకరోజు శరీరాన్ని విడిచి వెళ్ళిపోవడమే జీవితం అంటే. అందరూ కాలంలో కలిసిపోవాల్సిందే. ఇక చివరికి ఈ శరీరం అంతా కూడా మట్టిలో కలిసిపోవాల్సిందే. ఇక నష్టిస్తూ బతుకుతావో నవ్వుతూ బతుకుతావో నిర్ణయం నీదే. అందరూ ధైర్యంగా ఉండాలి. ప్రతి విషయంలోనూ ఎవరిని నమ్మకుండా జాగ్రత్తగా ఉండాలి. నిన్ను నువ్వు నమ్ముకో, ఇతరులకు నీ విషయాలు చెప్పకు. అలాగే ముఖ్యంగా నీ యొక్క కష్టాన్ని ఒక్కరితో కూడా చెప్పుకోకు. ఒక్క మాట గుర్తుపెట్టుకో మిత్రమా, భగవంతుడు ఎప్పుడైనా ఒక తలుపు మూసేస్తే మరో తలుపు తప్పకుండా తెరుస్తారు. నీకు ఇప్పుడు కష్టం వచ్చింది కదా, తప్పకుండా ఆ కష్టానికి ఆనందం అనేది ఎప్పుడో ఒకటి జమ చేస్తాడు. నమ్మకంతో అలాగే ఓపికతో ఉండాలి. ఎప్పుడు సహనానికి ఫలితం తీయగానే ఉంటుంది. త్వరలోనే అన్నీ చక్కబడతాయి. అందుకోసమే నువ్వు ధైర్యంగా ఉండాలి. ధైర్యంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. ఏదైనా ఒక పని చేసే ముందు నిన్ను నువ్వు ముందు ప్రశ్నించుకుంటే నువ్వు చేసేది మంచిదా చెడుదా అనే సమాధానం నీకే అర్థమవుతుంది. అలా మంచిదైతేనే నువ్వు చెయ్యి, చెడు అని నీ మనసుకు అనిపిస్తే అస్సలు దాన్ని చెయ్యవద్దు. విజయం గొప్పది కాదు, సాధించినవాడు గొప్పవాడు. బాధపడటం గొప్ప కాదు, బాధను తట్టుకునేవాడే గొప్పవాడు. బాంధవ్యాలు గొప్ప కాదు, వాటిని నిలబెట్టుకునేవాడే గొప్ప. కాబట్టి ఎప్పుడు కూడా సన్మార్గంలో నడువు, మంచిగా నీ విలువను పెంచుకో. విన్నారు కదా అండి, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి Motivetional వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.